హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. ఉడత పిల్లలతో మా తిప్పలు చూడండి. మా పిల్లలు మాటి మాటికి వాటిని బయటికి తీస్తున్నారు. ఇంకా చేసేదేం లేక ఇలా సెట్ చేసాం. ఇప్పుడు అవి ప్రశాంతంగా ఉంటాయి, మా పిల్లలు కూడా సేఫ్ గా ఉంటారు. రెండు కడ్డీలతో బోన్ ని హ్యాంగ్ చేశాను. మళ్ళీ నైట్ ఇంట్లోకి తీసుకొచ్చి విండో దగ్గర పెడతాను. పాలు తాపేటప్పుడు ఇలా స్టూల్ వేసుకుని తాపిస్తున్నాను.
లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా?
ఇప్పుడిప్పుడే స్లోగా అన్ని తింటున్నాయి. ఒక్క ఉడత పిల్ల మాత్రం బాగా తింటుంది, మిగతా రెండు తింటున్నాయి కానీ అంత బాగా తినట్లేదు. అందుకే పాలు కూడా తాపుతున్నా. తర్వాత మా వాడు మార్నింగ్ నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని అడుగుతుంటే కట్ చేసి ఫ్రీజర్లో పెట్టించాను. అదేంటోనండి, నేను ఎప్పుడు చేసినా ఫ్రెంచ్ ఫ్రైస్ తాలింపులాగే వస్తాయి. మీకేమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి. మా పెద్దోడు ఈ మధ్య పాలు అస్సలు తాగట్లేదు, అందుకే ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసి మిల్క్ షేక్ చేస్తున్నా. ఇలాగైతే జ్యూస్ కాబట్టి ఇష్టంగా తాగేస్తాడు. స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేశాను. మా ఇంట్లో మేము షుగర్ వాడము, అన్నిటికీ బెల్లమే వాడతాం. ఈ మధ్య మాకు తాటి బెల్లం దొరకట్లేదు, సో మామూలు బెల్లమే వాడుతున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.